హే గాయ్స్, అందరికీ నమస్కారం. అందరూ మంచిగా ఉన్నారు కదా? ఈరోజు ఒక మంచి రెసిపీతో నేనైతే మేము ముందుకు వచ్చేసానండి. అది ఇంకేంటో కాదు, గుత్తి దొండకాయ కర్రీ అనమాట. గుత్తి వంకాయ కూర చేసుకుంటాం కదా, సో అలానే గుత్తి దొండకాయ కూర అనమాట ఇది. సో రెగ్యులర్గా కాకుండా ఇలా కొంచెం వెరైటీగా చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. వండగానే అయిపోతుంది అనమాట, వెంటనే అయిపోతుంది. ముందుగా మనం ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవడానికి చూసారు కదా, దొండకాయని అటువైపు ఇటువైపు ఉన్న మోటుకులు తీసేసి సేమ్ గుత్తి వంకాయకి మనం కట్ చేసుకుంటాం కదా, ఫోర్ పార్ట్స్ వచ్చే విధంగా. సో అదే విధంగా మనం ఏంటంటే ఈ దొండకాయలను కూడా జాగ్రత్తగా కట్ చేసేసుకోవాలన్నమాట. అటు ఇటు మోటుకులు తీసేసిన తర్వాత చూసారు కదా, ఇలా నేను చూపించిన విధంగా దొండకాయలు అన్నింటినీ బాగా వాష్ చేసుకున్న తర్వాత ఇలా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ దొండకాయలని పక్కన పెట్టి ఒక ప్యాన్లో ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా దొండకాయల్ని, సో ఈ దొండకాయ ముక్కలన్నింటినీ కూడా ఈ ఆయిల్లో వేసేసుకోవాలి. ఫ్రై చేసేటప్పుడు మనం medium to low flame adjust చేసుకొని చేసుకున్నట్లయితే ఇవి ఏంటంటే లోపల వరకు మగ్గి టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. సో దొండకాయలన్నీ యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం పసుపుని యాడ్ చేసుకొని సో ఇప్పుడు దొండకాయలు అన్నింటినీ కూడా మంచిగా మగ్గనివ్వండి ఆయిల్లో. సో దొండకాయ అనేది కొంచెం బాగా మగ్గి మంచిగా ఫ్రై అయితే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందన్నమాట. చూసారు కదా, పసుపు ఇంకా దొండకాయలు ఆయిల్ మొత్తం దొండకాయలకి బాగా పట్టే విధంగా ఏంటంటే మంచిగా ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకొని ఒకసారి మూత పెట్టుకొని మళ్ళీ ఒక టూ టు త్రీ మినిట్స్ బాగా మగ్గనించినట్లయితే మంచిగా మగ్గుతాయి అన్నమాట. ఇప్పుడు అవి ఫ్రై అయ్యేలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఇలా నేను చూపించిన విధంగా కొన్ని ఆనియన్స్ ఇంకా టొమాటోస్ ఇంకా ఇందులోనే కొంచెం కరివేపాకు ఫ్రెష్గా ఉన్నది ఉంటుంది కదా, సో కరివేపాకును కూడా యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం జీలకర్రను కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం వెల్లుల్లి నేనైతే పట్టు తీయకుండా వేసేస్తున్నాను. ఒకవేళ మీకు అవసరం అయితే పైన తొక్క తీసుకొని వెల్లుల్లిని యాడ్ చేసుకోండి. ఇంకా కొంచెం అల్లం, ఇందులోనే ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు కూడా కారం, కారం మీకు తగ్గినట్టు యాడ్ చేసుకోండి. ఇంకా మనం పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకుంటాం కాబట్టి సో దానికి తగ్గట్టు కారంని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఏంటంటే వీటిని మంచిగా ఇలా పేస్ట్లా చేసేసుకోండి, మంచి మసాలా పేస్ట్ లాగా చేసేసుకోండి. ఇప్పుడు మనం చూసినట్లయితే దొండకాయలు కూడా చూసారు కదా, భలే మగ్గిపోయాయి, చాలా బాగా మగ్గాయి చూసారు కదా. ఇలా ఫ్రై అయితే మనకి దొండకాయలు టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. మీకు ముందుగా చెప్పినట్లు హై ఫ్లేమ్లో కాకుండా low flame to medium flame adjust చేసుకొని చేసుకున్నట్లయితే దొండకాయ అనేది లోపల వరకు ఉడికి టేస్ట్ కూడా చాలా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు చూసారు కదా, దొండకాయలు అన్నీ మనకి ఏంటంటే ఆయిల్లో బాగా మగ్గి మంచిగా ఫ్రై అయిపోయాయి అనమాట. పచ్చివాసన అంతా పోయిన తర్వాత ఇప్పుడు మనం మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఇందాకనే మనం మిక్సీలో వేసేసుకొని ఆ మసాలా అంతటినీ కూడా ఈ దొండకాయ ముక్కల్లో యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఆ మసాలా అంతటినీ యాడ్ చేసేసుకున్న తర్వాత ఒక్కసారి దొండకాయలకి మసాలా అంతా బాగా పట్టేటట్టు ఒక టూ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక్కసారి మళ్ళీ మూత పెట్టుకొని ఆ మసాలా అనేది దొండకాయ ముక్కలకి బాగా పట్టనివ్వండి.
ఒకసారి మనం మూత తీసి చూసినట్లయితే కొంచెం ఆయిల్ పైకి తేలుతూ మనకి ఏంటంటే గ్రేవీ అనేది కొంచెం ఇలా ఈ కన్సిస్టెన్సీలోకి రావాలన్నమాట. సో ఇప్పుడు ఇందులో మనం కొంచెం పచ్చిమిరపకాయలు, మీకు ముందుగానే చెప్పాను కదా కారం చూసి వేసుకోండి, మనం పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకుంటామని. ఒకవేళ మీకు ఇప్పుడు యాడ్ చేసుకోవడం ఇష్టం లేదంటే డైరెక్ట్గా మీరు మిక్సీ జార్లో మసాలా పేస్ట్ చేసుకునేటప్పుడే పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసేసుకోవచ్చు. సో నేనైతే ఇప్పుడు యాడ్ చేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక వన్ మినిట్ మొత్తం అంతా బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో మనకి సరిపడా ఉప్పు, గరం మసాలా, ధనియాల పొడి, కొబ్బరి పొడి. ఒకవేళ మీ దగ్గర కొబ్బరి పొడి లేదు, కొబ్బరి ముక్కలు ఉన్నాయనుకుంటే మీకు ముందుగా పేస్ట్ చేసుకునేటప్పుడు మిక్సీ జార్లో కొబ్బరి ముక్కలు వేసేసుకొని టేస్ట్ చాలా బాగుంటుంది. కొబ్బరి పొడి కానీ ముక్కలు కానీ యాడ్ చేసుకొని మనం ఈ మసాలా ప్రిపేర్ చేసుకున్నట్లయితే, సో నా దగ్గర కొబ్బరి పొడి అవైలబుల్గా ఉంది కాబట్టి కొబ్బరి పొడిని యాడ్ చేసుకొని ఒక్కసారి మళ్ళీ మొత్తం అంతా బాగా కలిపేసుకోండి. ఇలా మొత్తం ఆ మసాలా ఇవన్నీ ఉప్పు అవన్నీ యాడ్ చేసాం కదా, కారం ఆల్రెడీ మనం మిక్సీ చేసుకునేటప్పుడు యాడ్ చేసేసుకున్నాం కాబట్టి కారం వేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఇంకా మీకు కావాలనుకుంటే మీరు పచ్చిమిరపకాయలు ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు, లేదనుకుంటే కారం అయినా యాడ్ చేసుకోండి ఇప్పుడే. సో ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మంచిగా మొత్తం ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లో ఆల్రెడీ మనం మసాలా పేస్ట్ చేసాం కదా, సో అందులోనే కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఆ మసాలా వాటర్ని మళ్ళీ ఇందులో వేసేసుకొని ఇప్పుడు ఒకసారి మొత్తం అంతా బాగా కలిపేసుకొని ఉప్పు అవన్నీ సరిపోయలేదో చూసుకొని అన్నీ సరిపోయినట్లయితే మళ్ళీ ఒకసారి మంచిగా మూత పెట్టుకొని మొత్తం ఆ వాటర్ అంతా మంచిగా గ్రేవీలాగా తయారైపోయి ఆయిల్ అంతా పైకి తేలేంతటి వరకు కూడా మీరు ఉంచుకున్నట్లయితే మనకి మంచిగా ఈ మసాలా దొండకాయ కూర అనేది ప్రిపేర్ అయిపోతుందండి. చూసారు కదా, మనం మూత తీసి చూసినట్లయితే ఎంత మంచిగా మనకి ఏంటంటే గ్రేవీ అంతా దగ్గర పడిపోయింది. ఆ ముక్క కూడా చూడండి మంచి కలర్లోకి వచ్చేసింది. మసాలా అది కూడా ముక్కకి బాగా పట్టిందనమాట. సో ఇది మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకున్నట్లయితే ముక్కకి బాగా పడుతుంది, టేస్ట్ కూడా తినేటప్పుడు చాలా చాలా బాగుంటుంది అనమాట. చూసారు కదా, ఫైనల్గా ఏంటంటే కొంచెం కసూరి మేతిని యాడ్ చేసుకొని మళ్ళీ ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి మంచిగా కలిపేసుకొని ఒకసారి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టూ మినిట్స్ అలా వదిలేయండి. ఇంకా మీ దగ్గర కొత్తిమీర అలాంటివి ఏమున్నా కూడా ఇంకా యాడ్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇలా కసూరి మేతిని యాడ్ చేసుకొని ఒకసారి మళ్ళీ మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ వదిలేసుకున్నట్లయితే ఇంకా గ్రేవీ అంతా దగ్గర పడిపోయింది కదా. ఇంకా మీకు కొంచెం ఆ గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది ఎక్కువ కావాలనుకుంటే కొంచెం వాటర్ని ఎక్కువ యాడ్ చేసుకొని అప్పుడు గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది మీకు కొంచెం ఎక్కువ వస్తుందన్నమాట. లేదు ఇలా కొంచెం ఫ్రైలా కావాలనుకుంటే ఇలా చేసుకొని చాలా చాలా బాగుంటుంది. అలా చేసుకుని అలా చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ అనేది మాత్రం. చూసారు కదా, దొండకాయ ముక్కలు ఎంత మంచిగా మనకి చూడగానే అర్థమైపోతుంది బాగా బాయిల్ అయ్యాయి, బాగా ఫ్రై అయ్యాయి అని చెప్పేసి. నార్మల్గా దొండకాయ చాలాసేపు ఫ్రై అవ్వాలి కదా, ఎందుకంటే మనం ఆల్రెడీ ముందుగానే ఆయిల్లో మంచిగా మగ్గించుకున్నాం కాబట్టి ఈ మసాలా అది కూడా త్వరగా పడుతుంది అనమాట ముక్కలకి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. తినేటప్పుడు కూడా మనకి ఏంటంటే స్మూత్గా వెళ్ళిపోతుంది మనకి. ఇప్పుడు మనకి ఈ కన్సిస్టెన్సీలోకి గ్రేవీ వచ్చేసిన తర్వాత మంచిగా ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే అనమాట. చూసారు కదా, మనకైతే ఈ మసాలా దొండకాయ కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు మనం దీనికి అన్నంలోకైనా, రోటీలోకైనా, లేకపోతే చపాతీలోకైనా దేనిలోకైనా సర్వ్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి.
చూసారు కదా, మనకి ఏంటంటే ఇప్పుడు చూడండి మనకి ఆ గ్రేవీ కలర్ ఎంత బాగుందో. మనం ఎందుకంటే మొత్తం అన్ని మసాలాస్ ముందునే యాడ్ చేసేసుకున్నాం కాబట్టి సో టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. కొబ్బరి పొడి ఇవన్నీ యాడ్ చేసుకున్నాం కాబట్టి టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. సేమ్ ఇంకా గుత్తి వంకాయ మనకి చాలా గుత్తి వంకాయ అంటే ఇష్టమైన వాళ్ళు చాలా అసలు ఉండరు. సో అదేవిధంగా దానికి కన్నా మంచి టేస్ట్తో మనకి ఏంటంటే ఈ దొండకాయ కర్రీ కూడా ఉంటుంది. ఒక్కసారి దొండకాయతో రెగ్యులర్గా ఫ్రైలు కర్రీలు కాకుండా ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది టేస్ట్. చూసారు కదా, ఆ ముక్కది కూడా ఎంత మంచిగా బాయిల్ అయిందో, ఫ్రై అయింది, that boil కూడా అయిందనమాట. సో మనకు తినేటప్పుడు మంచిగా ఇంకా ఏంటంటే మంచిగా క్రంచిగా ఇంకా సాఫ్ట్గా చాలా బాగుంటుంది అనమాట. మంచి గ్రేవీతో తినడానికి కూడా మంచిగా ఉంటుంది, చపాతీలో కన్నా చాలా బాగుంటుంది కాంబినేషన్. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక నేనైతే వారు ఉంటాను. Bye bye.